Hi friends, నమస్తే. మళ్ళీ ఇంకొక వంటకంతో వచ్చేసా. నేను చేసే వంటకాలు పెద్ద టైం ఏం తీసుకోవు, మీకు తెలిసిన విషయమే. పెద్దగా మసాలాలు కూడా నేను ఏమేయను, ఎందుకంటే అలా అలవాటైపోయింది నాకు. చేసుకుంటాం అప్పుడప్పుడు, రేర్గా మసాలాలు వేసి చేస్తాను. ఓకే, డైలీ అందరూ యూజ్ చేసేటట్టుగా ఉంటుంది నా నా కుకింగ్ స్టైల్. ఓకే, ఇప్పుడు ములక్కాయ కూర ఎలా వండుకోవాలో చెప్తాను. ఇందులో కనీసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయము, కానీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వండుకోండి. ముందుగా కావాల్సిన పదార్థాలు: ములక్కాయను కోసుకొని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు ఏమో సన్నగా తరుక్కోండి. టమాటాలు ఒక రెండో మూడో తీసుకుని సన్నగా తరుక్కోండి. పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం, వాటర్, అంతే. ఇవే మనకు కావాల్సినవి. ఫస్ట్ బాండీ ఆన్ చేసుకుని టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేయండి. అందులో కొంచెం ఉప్పు వేసుకొని పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ములక్కాయ ముక్కలు వేసేసేయండి. వేసేసుకొని వాటిని కూడా కొంచెం కుక్ అయినాక మనం టమాటాలు తీసుకుని టమాటాలు కూడా వేసేసుకోండి. అవి కూడా బాగా కుక్ అవ్వాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. అవి కూడా బాగా మెత్తగా టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర ఉంటే మరీ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకోండి, కొంచెం కారం వేసుకోండి. అంతే, కలిపి పెట్టేసుకుని కొంచెం కారం ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకోండి. దానికి తగినన్ని వాటరు మీరు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఆ వాటర్ అనేది ఆ మునక్కాయ అలా బాగా మెత్తగా ఉడకాలి. ఉడికిన తర్వాత మధ్య మధ్యలో ఒకసారి తీసి కలుపుకోండి. మీకు చూపెడతా ఉంటా నేను. ములక్కాయ కూర అంతా ఉడికిపోయింది. ఇప్పుడు చూడండి, మూత పెట్టేసుకుని ఉడకపెట్టుకుంటే బాగా మగ్గిపోద్దండి. మగ్గిపోయిన తర్వాత ఈ ములక్కాయ కూరనంతా ఒక బౌల్లో తీసుకోండి. నేను మా బాబు బాక్స్లోకి కలిపేస్తున్నాను. చూడండి మీరు, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you my dear friends.